హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన వైఎస్ఆర్ EBC Nestham పథకానికి సంబంధించిన అగ్రవర్ణ కులాల్లోని నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకు ప్రతి సంవత్సరం పదహైదు వేల రూపాయలు విడుదల చేస్తూ ఉండగా, ఈ పథకానికి సంబంధించి ఎన్నికల ముందు అనగా నంద్యాల జిల్లా బనగానపల్లిలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కిన వెంటనే ఈ యొక్క లబ్ధిదారులకు పేమెంట్ విడుదల చేసినట్లు గతంలో తెలియజేయగా, అప్పట్లో ఎటువంటి పేమెంట్ అనేది విడుదల చేయకపోగా ఎలక్షన్ అనేది పూర్తయిన తర్వాత మార్చి పద్నాలుగో తేదీ తర్వాత నుంచి ఈ యొక్క పేమెంట్లు అయితే విడుదల చేయడం జరిగింది. తాజాగా విడుదల చేసిన లిస్టులో ఈ యొక్క పథకానికి సంబంధించి ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు ఏపీ ప్రభుత్వం తెలియజేయగా, దీనికి సంబంధించిన పూర్తి స్థాయిలో పేమెంట్ అనేది నిన్నటి రోజున అంటే ఇరవై తేదీన లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేసినట్లు ఏపీ ప్రభుత్వం ఫైనల్ గా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా అందరి యొక్క మహిళల యొక్క బ్యాంక్ ఖాతాకు ఈ యొక్క డబ్బులు జమ చేసినట్లు ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. నేటి నుంచి లబ్ధిదారులకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు అనేది జమ అనేది అయిన వెంటనే వారికి సంబంధించిన మెసేజ్ అనేది వస్తుందని, అలాగే మీకు సంబంధించిన పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే కింద డిస్క్రిప్షన్ నేను మీకు ఎన్బిఎం పోర్టల్ కి సంబంధించిన లింక్ ఇచ్చాను. అందులో మీరు EBC Nestham పథకాన్ని సెలెక్ట్ చేసుకుని రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని సెలెక్ట్ చేసుకుని మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు పేమెంట్ అనేది వచ్చిందా లేదా, వచ్చినట్లయితే ఏ తేదీన వచ్చింది, అలాగే మీకు ఏ బ్యాంక్ అకౌంట్ లో పేమెంట్ అనేది పడిందో కూడా మీకైతే తెలియజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ ఇచ్చిన లింక్ అయితే చెక్ చేయండి. ఎవరైతే EBC Nestham పథకానికి సంబంధించిన ఎలిజిబిలిటీ లిస్ట్ లో పేర్లు అనేది ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించిన పూర్తి స్థాయిలో పేమెంట్ అనేది నిన్నటి రోజున విడుదల చేసినట్లు ఏపీ ప్రభుత్వం ఫైనల్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది.